నాచారంలోని షాహీ ఎక్స్పోర్ట్ మహిళా కార్మికుల పోరాటం పతాక స్థాయికి చేరింది. 15 రోజులుగా రోడ్ల మీద న్యాయం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న ఈ మహిళా కార్మికులకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు పూర్తి మద్దతు ప్రకటించారు. బంజారాహిల్స్లో కార్మికులతో భేటీ అయిన ఆమె ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. 9 ఏళ్లుగా జీతాలు పెరగక ధరల భారంతో కార్మికులు అల్లాడుతుంటే ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉందని ప్రశ్నించారు. లేబర్ కమిషనర్ మంత్రి వివేక్ గారు వెంటనే స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మీ స్పిరిట్కు నా సెల్యూట్ అంటూ కార్మికుల్లో ధైర్యం నింపిన కవిత గారు 2 రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే తెలంగాణ జాగృతి ప్రత్యక్ష పోరాటానికి దిగుతుందని హెచ్చరించారు. త్వరలోనే తాను స్వయంగా ధర్నా స్థలికి వస్తానని భరోసా ఇచ్చారు.
నమస్కారం. ఈరోజు నాచారంలో ఉన్నటువంటి షాహీ ఎక్స్పోర్ట్స్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నటువంటి దాదాపు 2500 మంది మహిళా కార్మికులు వాళ్ళకి అన్యాయం జరుగుతుందనేసి గత 15 రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా దిగిరానటువంటి యాజమాన్యము, దాంతోపాటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళ సమస్యల కోసము ఆలోచన చేయకపోవటము, సమస్యల పరిష్కారం కోసము షాహీ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మహిళా కార్మికులందరూ కూడా ఈరోజు కవితక్క గారిని కలవడానికి వచ్చి వాళ్ళ సమస్యలు విన్నవించుకుంటున్నారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. షాహీ ఎక్స్పోర్ట్స్లో మహిళలు ఏదైతే ధర్నా చేస్తున్నారో మా అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. మీకు ఇబ్బంది అవుతుంది, 15 రోజుల నుంచి మీరు రోడ్ల మీద కూర్చుంటున్నారు, కానీ మిమ్మల్ని చూస్తుంటే మాత్రం తెలంగాణలో ఉన్న మహిళలందరికీ ధైర్యం వచ్చే విధంగానే ఉన్నది. సో ఆ స్పిరిట్కి ముందు సెల్యూట్ చేస్తూ ఉన్నాను. ఆ పోరాట పటిమని, ఆ స్ఫూర్తిని మాత్రం వదిలిపెట్టొద్దని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. రెండవది, మరి 15 రోజుల నుంచి 2500 మంది ఆడబిడ్డలు రోడ్డు మీద కూర్చుంటే లేబర్ కమిషనర్ గారు ఎందుకు పట్టించుకుంటలేరు అన్న విషయం నాకు ఇంతవరకు అర్థమవుతలేదు. స్టేట్లో లేబర్ మినిస్టర్ గారు ఉన్నారు, వివేకన్న గారు ఉన్నారు, వారు కొంచెం ఆలోచన చేయాలి, వారు ఒక ప్రోయాక్టివ్ స్టెప్ తీసుకోవాలి. అంటే ఎక్కడ కూడా ప్రభుత్వంలో మంత్రులు స్పందిస్తలేరు అనడానికి షాహీ ఎక్స్పోర్ట్స్ ధర్నానే కరెక్ట్ నిదర్శనం. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను లేబర్ మినిస్టర్ గారిని, అట్లానే లేబర్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇష్యూ మీద మీరు మాట్లాడాలని. ఎందుకోసం కొట్లాడుతున్నారు ఈ మహిళలు అంటే ఒకటే మాట, దాదాపుగా 9 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా ఏదైతే జీతానికి జాయిన్ అయినరో ఇవాళ కూడా అదే జీతం వస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే ఆ ధరలు ఆకాశాన్ని అంటిపోతున్నా కూడా కనీసం జీతభత్యాలలో మార్పు లేదు, డియర్నెస్ అలవెన్స్ లాంటిది లేదు, ఎటువంటి లేబర్ చట్టాలను కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భం లేదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి న్యాయం ఆడబిడ్డల పక్షాన ఉంది కాబట్టి వాళ్ళు ఇవాళ కొట్లాడుతూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాము లేబర్ కమిషనర్ గారు తక్షణం వెళ్ళి చర్యలు తీసుకోవాలి. ఈ 2-3 రోజుల్లో ప్రభుత్వంలో కదలిక రాకపోతే మాత్రం జాగృతి నుండి మేమందరం కూడా వచ్చి మీ దగ్గర కూర్చుంటాం, మీకు మద్దతు ఇస్తాం. మేము రావడమే కాదు, ఇంకా అందరినీ కూడా కూడగడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. అల్టిమేట్గా ఈ మొత్తం ఏవైతే లేబర్ కోడ్ చట్టాల్లో మార్పు వచ్చిందో ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్న సంఖ్యను చూసుకుంటే మీకు న్యాయం జరగాల్సిందే. ఇప్పుడున్న లేబర్ కోడ్ చట్టాల్లో అనేక మార్పులు తెచ్చినప్పటికీ 2600 మంది అంటే పెద్ద సంఖ్య కాబట్టి మనకు న్యాయం జరగాల్సిందే. దానికోసం మేము మీ వెంట ఉండి ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. మా రూప్ సింగ్ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ఆయన కంప్లీట్గా కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయనకు అనువనువున కూడా మీ విషయాలన్నీ తెలుసుంటాయి. అవకాశం ఉంటే ఈరోజే మీతో పాటు తను వస్తారు. నేను రేపు ఎల్లుండి కొత్తగూడెం వెళ్తున్నాను. ఆ తర్వాత మాత్రం మీ దగ్గరకు వస్తాను. అంత లోపలే మీ సమస్య పరిష్కారం అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున 10 నుంచి సాయంత్రం 6 వరకు మీరు ఉంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వము, కార్మిక శాఖ మంత్రి గారు తక్షణమే స్పందించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.